నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ఉద్యానవన పంటలు సాగు చేసే రైతులకు పందిరి నిర్మాణం అన్నది అతి కీలకమైనది. ఎందుకంటే తీగజాతి కూరగాయలు ఏవైనా కానీ పందిళ్ళ మీద పండిస్తే వచ్చినంతగా భూమి మీద పండిస్తే దిగుబడి రాదన్నది ఒక సాధారణ అభిప్రాయం. సో ఈ పరిస్థితిలో రైతులు ఒక ఎకరాన్ని యూనిట్గా తీసుకుంటే ఒక పందిరి మనం నిర్మించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, దానికి సంబంధించిన కొలతలు ఏంటి, దానికి ఎంత ఖర్చు వస్తుంది, ఈ సాంకేతిక విషయాలన్నీ వివరించేందుకు రైతులు తమ తోటల్లో పందిళ్ళు వేసుకుంటేందుకు పూర్తి సమాచారాన్ని అందించేందుకు మునుగోడు ఉద్యానవన పట్టు పరిశ్రమల శాఖ అధికారి రావుల విద్యాసాగర్ మనతో ఉన్నారు. విద్యాసాగర్ గారిని అడిగి పందిళ్ళ నిర్మాణానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అసలు ఏ విధంగా తీసుకోవాలి, వాటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే విద్యాసాగర్, మరొకసారి భూమిపుత్రకు స్వాగతం.
నమస్తే. <chuckles>
ఎందుకంటే మనం ఎప్పటి నుంచో pandilla nirmanam మీద ఒక వీడియో చేయాలనుకుంటున్నాం, అది ఈ రోజు కుదిరింది.
అవును.
ఇప్పటిదనక వివిధ పంటల గురించి, పంటలలో జాగ్రత్తల గురించి రైతులకు వివరించారు మీరు. కానీ తీగజాతి కూరగాయలు మనం సాగు చేసుకోవడానికి అవసరమైన పందిళ్ళు చాలా కీలకమైనవి. సో ఈ పందిళ్ళను ఒక ఎకరం మనం యూనిట్గా తీసుకొని అంటే ఎన్ని స్తంభాలు పడతాయి, ఏ కొలతలతో వేసుకోవాలి, ఖర్చు ఎంత వస్తుంది, వీటి మీద ఏ ఏ కూరగాయలు పండించవచ్చు, ఈ వివరాలన్నీ భూమిపుత్ర కోసం అదేవిధంగా రైతుల కోసం pandilla nirmanam మీద సమాచారం ఇవ్వండి.
తప్పకుండా మంచి కాన్సెప్టు. పందిర్లు అనేది ఒకసారి రైతులు ఎవరేసుకున్న పందిరి సుమారు ఒక 20 నుంచి 30 సంవత్సరాల వరకు పంట పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒకసారి వేసుకుంటే, అంటే రాతి కడి లాంటివి వేసుకుంటే 40 నుంచి 50 సంవత్సరాల వరకు కూడా, అంటే దాన్ని మనము ఏదైనా కాల్చడం కానీ లేకపోతే ఏదైనా ట్రాక్టర్ కానీ ఇట్లాంటి ఇంప్లిమెంట్స్ వేసి గుద్దకపోతే కడి ఇరిగిపోయే పరిస్థితి లేదు.
ఒక్కసారి వేసుకుంటే లేదు.
రాయి కడి కాబట్టి ఆ ప్రాబ్లం లేదు.
ఓకే
సో కడీలల్లా ఏం కడీలు వేసుకోవచ్చు అని చాలామంది అడుగుతున్నారు. సో దాంట్లో కామన్గా వేసేది రాయి కడీలు.
ఓకే.
ఇప్పుడు మనం చూస్తున్నది రాతి కడీలు.
రాతికడి మనం చూస్తున్న తోటలో అవును. ఓకే.
ఇది కాకుండా సిమెంట్ కడీలు కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది సిమెంటును పోసి ఒక బుట్టల్లాగా కట్టి, స్తంభాల్లాగా కట్టి దాంట్లోపల సిమెంటు, ఇసుక, డస్టు ఇదంతా కాంబినేషన్స్తో కలుపుకొని బుట్టల్లాగా కట్టుకొని కూడా చేస్తున్నారు.
స్తంభాలు పోసి. అవును. ఓకే.
సో దీన్ని కాకుండా అందులో వైబ్రేషన్ లేకపోవడం వల్ల కొన్ని గాలి గదులు వస్తున్నాయని చెప్పేసి ఈ పందిర్లల్లా ఈ ఇట్లా సిమెంటుకు సంబంధించినటువంటి కడీలు వేసినప్పుడు గాలి వస్తుంది, వైబ్రేషన్స్ లేవని చెప్పేసి గమనించి రైతులు మన కరెంటు పోల్స్ తయారు చేసే ఇండస్ట్రీస్కి వెళ్ళి వాళ్ళకే చెప్పి సైజులు అది చేసుకొని అక్కడ కూడా వైబ్రేషన్స్ పెట్టించుకొని వైబ్రేషన్ పెట్టిన పోల్స్ను కట్ చేయించుకొని చేస్తున్నటువంటి పరిస్థితి.
ఓకే. హుహు. సైజులు. హుహు. ఓకే. ఓకే.
సో అదైతే ఖచ్చితంగా 30 నుంచి 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, అంటే సగటున ఒక 20 సంవత్సరాలకు తగ్గకుండా 40 సంవత్సరాల వరకు కూడా పందిరి నిర్మాణంలో పందిరి పంటలు తీసుకోవడానికి స్కోప్ ఉన్నటువంటి పంటలు ఇవి.
గ్యారంటీ. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అంటే దీర్ఘకాలికంగా పంటలు, ఏదో ఒక సీజన్కి వేసి ఒక పంట వేసుకొని తీసుకొని పోయేది కాదు.
అవును.
సో మనం ఏ కూరగాయ వేసినా, ఏ తీగజాతికి సంబంధించినటువంటి పంటలు వేసినా ఆ తీగజాతి కూరగాయలన్నింటినీ కంపల్సరీ పందిరి మీద ఉంచాలి.
హ్మ్. ఓకే.
కాబట్టి పందిరికి సంబంధించినటువంటి దాంట్లో మనము చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయితే పందిరి నిర్మాణం బాగానే ఉంది, మరి ఏం చేయాలి అంటే ఎన్ని సంవత్సరాలు వస్తాయి, ఎంత జరుగుతుంది అంటే క్రాప్ వస్తుంది, క్రాప్కు సంబంధించినటువంటిది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పందిరి యొక్క స్ట్రక్చరు ఇంపార్టెంట్.
కాదు. అవును. ఇంపార్టెంట్. అవును.
ఇన్ని సంవత్సరాలు ఉంటుంది కాబట్టి వేసే వైరు క్వాలిటీకి సంబంధించి ఇప్పుడు చాలా మనం జిఐ వైర్లకు సంబంధించి తీసుకున్నప్పుడు
హ్మ్.
స్టీల్ వైర్లో మనకు రస్ట్ వచ్చేట్టు ఉంటాయి.
ఛాన్స్ ఉంది.
ఖచ్చితంగా 2 ఏళ్ళు 3 ఏళ్ళు కాకంటే ముందుకే వర్షానికి దానికి అదైపోతాయి, వాటర్ అదవుతుంది, రెగ్యులర్గా మందులు వీటన్నింటిని పిచికారి చేస్తుంటారు, కెమికల్ స్ప్రేస్ కూడా పడుతుంటాయి కాబట్టి చాలా తొందరగా తుప్పు వస్తాయి.
ఓకే. హుహు.
ఏంటి డ్యామేజ్ అని అంటే తుప్పు రావడమే ఈ డ్యామేజ్ కడీలకు సంబంధించింది.
డ్యామేజ్. హ్మ్. ఓకే. ఓకే.
రెండోది గాలి, దుమ్ము ఇదంతా వచ్చినప్పుడు, వేవ్స్ వచ్చినప్పుడు, ఎండాకాలంలో విపరీతమైన గాలులు వచ్చినప్పుడు కూడా పందిరి నిర్మాణం ప్రాపర్గా చేయనప్పుడు ఆ సపోర్ట్ కడీలు ఉండేటివాటిని హైడర్స్ అంటారు.
హ్మ్. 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 ఓకే.
ఆ సపోర్టర్స్కి సంబంధించినటువంటి దాన్ని కూడా డ్యామేజ్ అయిపోయి ఇరిగిపోయి మొత్తం పందిరంతా కూలిపోతుంది.
హ్మ్. కూలిపోతది.
ఒకసారి పందిరి కూలిపోతే కడీలన్నీ ఒకే దాని మీద వెయిట్ ఎక్కువ పడేసేసి కూడా కూలిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హుహు.
సో అందుకోసమనే పందిరి నిర్మాణంలో ఒక కడికి ఇంకో కడికి ఉండేటువంటి స్పేసింగ్ ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండోది ఏ లేఅవుట్ చాలా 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 జాగ్రత్తగా ఉండాలి, లేఅవుట్ జాగ్రత్తగా ఉండాలి.
సో, లేఅవుటే దగ్గరనే జాగ్రత్త. ఓకే. హ్మ్.
రెండోది నీళ్ళకు సంబంధించినటువంటి జాలు వారే చాలా ప్రాంతాలలో నీళ్ళకు సంబంధించినటువంటి దగ్గర కడీలు పెడతా ఉంటారు.
హ్మ్. అవును.
అది జాలు ఉంటుంది, కడి కుంగిపోయే పరిస్థితి ఉంటుంది, వంగిపోతుంది.
అవును. కుంగిపోతది, వంగిపోతది. అవును.
సో కుంగిపోయి వంగిపోయే దగ్గర ఈ కడీలు వేసేసేసి ఒకవైపు వంగిపోయిందంటే అదొకవేళ కడి పడితే మిగతా కడీల మీద కూడా ఎఫెక్ట్ పడి భారం పడి పడిపోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. భారం పడిపోయే chance. ఓకే.
సో అంటే నేల గట్టిదనం ఉందా లేదా అనేది ఫస్ట్ థింగ్ చూసుకోవడం.
ఓకే.
రెండోది నీళ్లు ఇంకి నీళ్ళల్లో మునిగేటువంటి కడీలు కాకుండా చూసుకోవడం రెండో జాగ్రత్త.
Okay. ఓకే.
రెండోది మీరు వేసే కడీల యొక్క నాణ్యత కూడా Important.
Important. Okay.
అంటే మీరు రాతి కడీలు తీసుకున్నా సన్నయి మామూలు మీడియం సైజులో ఉన్నటువంటి కడీలు తీసుకోకుండా కొంచెం స్ట్రాంగ్ ఉన్నటువంటి కడీలకు సంబంధించినటువంటి దాన్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును. హ్మ్. ఓకే.
ఇది కడీలకు సంబంధించిన ఎంపిక.
హుహు.
రెండోది మనం వేసే వైరుకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఎంపిక అవసరం.
అవసరం. హ్మ్.
ఎందుకు వైరుకు సంబంధించిన ఎంపిక అవసరం అంటే ఇప్పుడు గ్యాల్వనైజ్డ్ ఐరన్ తోటి, జింక్ కోటెడ్ తోటి ఒక కలరు అదైపోయి కంపెనీ వాళ్ళే 15-20 సంవత్సరాలు రస్ట్ ఫ్రీ ఇస్తున్నారు,
హుహు. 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 ఓకే. హుహు. అంటే గ్యారంటీ ఇస్తున్నారు.
గ్యారంటీ ఇస్తున్నారు. ఓ 20 సంవత్సరాల వరకు గ్యారంటీ ఇచ్చేది, 15 సంవత్సరాల వరకు గ్యారంటీ ఇచ్చేటువంటి రస్ట్ ఫ్రీకి సంబంధించినటువంటి వైర్ను ఎంపిక చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ కాలం మన్నిక ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్. అవకాశం. ఓకే.
ఇది తర్వాత ప్రతి 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు లేదా 5 సంవత్సరాలకు ఒకసారో, 6 సంవత్సరాలకు ఒకసారో ఈ కడీలు ఎంచుకున్న తర్వాత ఏ పంట వేసినా ఆ పంటలకు వెయిట్కు తీగలు జారుతాయి.
ఓకే. హ్మ్. అవును.
దాన్ని కూడా టైట్ చేసేటప్పుడు, లూజ్ చేసేటప్పుడు, ఈ దాన్ని తిప్పేటప్పుడు కానీ, టైట్ చేసే దగ్గర కానీ, ఈ రస్ట్ కానీ మడతలు కానీ పడ్డ దగ్గర ఈ ప్రాపర్ వైర్ కాకపోతే తెగిపోతుంది.
లూజ్ అయితాయి. హ్మ్. హ్మ్. తెగిపోతాయి. అవును.
మళ్ళీ అప్పుడు కూడా కొంచెం ప్రమాదం ఉంటుంది.
హ్మ్.
అంటే మనము ఎంపిక దగ్గరనే క్వాలిటీ వైర్ దగ్గర కాంప్రమైజ్ కాకుండా మనం చేసుకున్నప్పుడైతే ఖచ్చితంగా మంచి లాభాలు ఉండడానికి అవకాశం ఉంటుంది, భవిష్యత్తు ఖర్చును తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. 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 ఛాన్స్ ఉంటది. హ్మ్.
సో కడీల విషయానికి వస్తే ఎన్ని కడీలు పడతాయి ఎకరానికి?
హ్మ్. హ్మ్. అంటే మనం ఒక ఎకరం యూనిట్ అనుకుంటున్నాం మనం.
ఎకరానికి యూనిట్కు కడీలకు ఏమేమి అవసరం పడతాయి?
అవును. హ్మ్.
పందిరి వేయాలనుకున్నప్పుడు ఏమేం మన దగ్గర రెడీగా ఉండాలి అన్నప్పుడు కడీలు రెడీగా ఉండాలి.
హ్మ్.
అవి రాతి కడీల, ఇనుప కడీల, మన మామూలుగా రాడ్కి సంబంధించినటువంటి కడీలు కూడా కొంతమంది సిమెంట్ పోసి సిమెంట్ లోపల రాడ్లు దింపేసేసుకొని మనం బోర్లు వేస్తాం కదా, బోర్లు వేసే పైపుల లాంటి ఒక పైపును అది చేసుకొని సిమెంట్ కింద దింపేసేసి సిమెంట్ లోపల దీన్ని కూర్చోబెట్టి దానిపైన అది 10 ఫీట్లకు సంబంధించింది చూసుకొని దాంట్లో హోల్స్ చేసుకొని దానిపైన కూడా పూసుకొని కూడా కొంతమంది ఇన్నోవేటివ్గా ప్రయత్నం చేస్తుర్రు.
అవును. హ్మ్. అవును. హుహు. ఓకే. హుహు. హ్మ్.
కానీ ఎనీవే మనం డిపార్ట్మెంట్గా
మనకు రాతి కడీల పందిళ్ళే ఎక్కువ.
రాతికడీల పందిర్లు ఎక్కువ.
హ్మ్.
మనం ఆ రాతికడి పందిర్లకు కూడా డిపార్ట్మెంట్ సబ్సిడీ ఇస్తుంది.
హుహు.
సబ్సిడీ ఇచ్చినప్పుడు కూడా మేము చూసేది ఏం చేస్తామంటే 10 ఫీట్ల కడి ఉండాలని చెప్పేసి చెప్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. కడి సైజు, హైట్.
కడి సైజు, హైటు, వెడల్పు వచ్చేసేసి కనీసం ఫీట్ ఉండేటటువంటిగా చూసుకునే విధంగా ప్రయత్నం చేయమని చెప్పేసి చెప్తాం.
ఓకే. ఫీట్. ఓకే. హుహు.
సో కొంచెం అటు ఇటు ఉన్న 10 ఫీట్ల కడి సైజ్ అనేది మినిమం అవసరం.
మినిమమ్. హుహు.
సో ఈ 10 ఫీట్ల కడి ఉన్నప్పుడు ఏమవుతుందంటే 1 ఫీటున్నర నుంచి 2 ఫీట్ల వరకు డెప్త్ కిందికి వెళ్తుంది, లోపలికి వెళ్తుంది.
లోపలికి పోతుంది. ఓకే.
సో 2 ఫీట్లు డెప్త్ పోయినప్పుడు ఇంకా 8 ఫీట్లు మిగులుతుంది.
అవును.
సగటు మనిషి 5.5 నుంచి 6 ఫీట్ల మనిషి ఉంటాడు.
ఉంటాడు. అవును.
సో 5.5-6 ఫీట్ల మనిషి ఉన్నప్పుడు ఆ మనిషి దాని కింద పోయి తెంపేది జరిగేది ఉంటుంది.
అవును.
అంతకంటే కిందికి వేసినప్పుడు దాని వంగి ఎంతకాలం పోగలుగుతాం, ఎంతకాలం చేయగలుగుతాం అనేది ఖచ్చితంగా 6 నుంచి 6.5 ఫీట్ల హైట్ లోపల మనము తీగను కనుక జాలిని కట్టుకున్నట్టయితే సగటు మనిషి బీరకాయలు కావచ్చు, కాకరకాయలు కావచ్చు, దొండకాయలు కావచ్చు, ఇంకేది తెంపాలనుకున్నా, పొట్లకాయలు కావచ్చు, సొరకాయలు కావచ్చు తెంపాలనుకున్నా వాళ్ళు నిలబడి కట్ చేస్తే వాళ్ళ చూపు కానీ, వాళ్ళు మందు కొట్టేటప్పుడు బరువు వెనకాల వెత్తుకొని ఓ 20 కిలోలు 20 లీటర్లు 30 లీటర్ల ట్యాంక్ ఎత్తుకొని మోటార్ ఎత్తుకొని దీన్ని పోతున్నప్పుడు మొత్తం మెడలని ఇట్లా పెట్టుకొని ఉన్నప్పుడు మొత్తం మెడలంతా నొప్పి వచ్చే పరిస్థితి ఉంటుంది, ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంటుంది.
చేయడం. ఓకే. హ్మ్. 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 ఓకే. అవును. అవును. సో మినిమం 6.5 ఫీట్ హైట్ ఉండాలి.
6 ఫీట్ల పైన నుంచి 6.25 6.5 వరకు పెట్టుకుంటే 6.5 ఫీట్ వరకు పెట్టుకుంటే సజెస్టబుల్.
ఓకే. ఓకే.
ఎలాగూ మళ్ళీ పందిరి కిందికి అవుతుంది కదా, బరువు ఎక్కువైపోయి కిందికి అవుతుంది కదా.
కిందికైతే. అవును.
సో ఈ కిందికి అయ్యేటప్పుడు 6.25 6.5 ఉన్నప్పుడు అది జరిగి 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 6 దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది.
6 దగ్గరికి వస్తుంది.
ఇక అంతకంటే కిందికి వచ్చినప్పుడు తప్పనిసరిగా రైతు ఏం చేస్తారంటే పందిరి జారిందని మళ్ళీ టైట్ చేసుకోవడానికి, హైట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.
ఓకే.
ఇది కంపల్సరీ. సో కొంతమంది 6.5 6.8 కూడా పెడుతున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
6.5 6.8 ఎట్లా పెడతారు అని అంటే వీళ్ళు సొరకాయలు వేసారు, రెగ్యులర్గా బీరకాయలు వేస్తున్నారు.
ఓకే. ఓకే.
సో బీరకాయ ఖచ్చితంగా ఒక మూరెడు బీరకాయ ఉంటుంది.
అవును.
సో అది పాకడానికి గ్రావిటీ ఫోర్సు రావడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి సో కొంచెం హైట్ వేసుకుంటారు.
కావాలి. ఓకే.
ఇది దానికి సంబంధించి. ఇక దొండకాయలు వేసుకున్న వాళ్ళు ఉంటారు. మనం ప్రస్తుతం దొండ పందిరిలో ఉన్నాం.
అవును.
దొండకాయ వేసుకున్నప్పుడు దొండకాయ ఉన్నదే 2 ఇంచులు 3 ఇంచులు ఉంటుంది.
అవును.
వీళ్ళు 6.5 పైన వేసేసేస్తే ఆ మహిళ 5 ఫీట్లో 5.5 ఫీట్లో ఉంటుంది, 5.2 5.3 ఉంటుంది సగటు మహిళ హైటు.
అవును. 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 అవును.
ఆమె చేతికించి ఒక మూరేడు పైకి లేపితే 6 ఫీట్ వరకు వస్తుంది.
అవును. మిగతాది అందదు.
మిగతా ఆ పైన అందకపోతే ఆమె ఎట్లా కోసే పరిస్థితి వస్తుంది. సో అందుకనే దొండలో వచ్చేసరికి 6, 6.2 ఫీట్లకు సంబంధించినటువంటి దాన్ని చూసుకొని చేస్తారు.
ఉండాలి. ఓకే.
రెండోది, ట్రాక్టరు కల్టివేషన్ చేసేటప్పుడు దున్నాలి కదా. ఈ పందిరి వేసిన తర్వాత, ఈ పందిరి వేసినప్పుడు దున్నినప్పుడు ట్రాక్టర్ యొక్క హైటు 5 ఫీట్ల హైట్ ఉంటుంది.
అవును. ఓకే. అది మనం సైలెన్సర్‌ని కూడా పరిగణలోకి తీసుకుంటాం.
5.25 5 సైలెన్సర్ను పరిగణలోకి తీసుకుంటే 6.2 6.5కి పోతుంది.
అవును.
సో అట్లాంటప్పుడు సైలెన్సర్ను కిందికి పంపి 5.5 5.8ల మనిషి కూసున్నప్పుడు దాని హైట్ లోపలికి వస్తుంది కాబట్టి ఆయన ట్రాక్టర్లో దున్నేటప్పుడు కూడా తల కిందికి వంచుకొని దున్నితే ఎక్కడ దున్నుతున్నాం ఏడుకోతున్నాం అని అర్థం కాదు కాబట్టి స్ట్రైట్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే. అవునవును. అవును. అవును.
అందరి దగ్గర చిన్న ట్రాక్టర్లు లేవు.
లేవు.
చిన్న ట్రాక్టర్ ఉన్నప్పుడు అది 3 ఫీట్లు 3.5 ఫీట్లు 4.5 ఫీట్లలో సరిపోతుంది.
సరిపోతది.
కానీ పెద్ద ట్రాక్టర్ ఉన్నప్పుడు ఇంటర్ కల్టివేషన్ చేస్తున్నప్పుడు, ప్లవ్ చేయాలనుకున్నప్పుడు, రొటవేటర్ చేయాలనుకున్నప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ఈ హైట్ అనేది చాలా కీలకం.
ఓకే. చాలా కీలకం.
సో ఇక్కడ పందిరి వేయాలంటే కావాల్సినవి ఫస్ట్ కడీలు కావాలి, తర్వాత దానికి వైర్ కావాలి, దీని తర్వాత సైడ్కి వేసే సపోర్ట్ కడీలు, దీన్ని హైడర్స్ అని చెప్పేసి అంటారు.
అవును. వైరు. ఓకే. హైడర్స్.
సపోర్ట్ కడీలు అని అంటే ఎన్ని బార్డర్ కడీలు వస్తే అన్ని సపోర్టు తీగలు ఉంటాయి.
తీగలు. ఓకే.
తీగ ఉన్నది అంటే దాని లోపల ఒక 2.5 ఫీట్లకు సంబంధించిన వెడల్పు, 1.5 ఫీట్ల నుంచి 2 ఫీట్లకు సంబంధించిన వెడల్పుతోటి పొడవు 2.5, 3 ఫీట్ల మధ్యలో ఉంటుంది.
ఓకే. ఓకే.
2.5 2 ఫీట్లకు సంబంధించిన దగ్గర ఇంత లావుకు సంబంధించిన రాయి ఉంటుంది.
ఓకే.
ఈ రాయి ఏం చేస్తారు, ఈ సైడ్కు దారం ఈ తీగ కట్టినటువంటి ఈ దాన్ని తీసుకొని పోయి గుంత తవ్వి ఒక 2 ఫీట్లు 2.5 ఫీట్ల డిస్టెన్స్ తోటి ఒక గుంత తవ్వి ఆ గుంత లోపల ఈ తీగను మొత్తం ఒక డాంబర్ తోటి చుట్టి తుప్పు పట్టకుండా మట్టి కానుకొని ఉంటుంది కాబట్టి, లేదా దానికి ఈ తీగ పైపుకు లోపల కొంతమంది రాడ్ సిస్టమ్ చేసేసేసి మామూలుగా సిమెంట్ ఊర్ల కరెంటు స్తంభాలకు వేసేటువంటి ఒక రింగు లాంటి సిస్టమ్ చేసి చేస్తున్నారు.
హుహు. ఓకే. ఓకే. అవును. అవునవును. అవునులే. హ్మ్.
కొంతమంది ఏమో డాంబర్ పూసేసేసి ఈ తీగలన్నీ ఓ 4-5 తీగలు కలిసి ఉంటాయి ఓ మూలకు వచ్చినప్పుడు ఆ తీగలన్నింటికి డాంబర్ చుట్టేసేసి ఈ కాడికి ఈ రాయికి చుట్టేసేసి భూమిలో వేస్తారు.
ఓకే. హ్మ్.
వేసి దాని మీద మట్టి పోస్తారు.
ఓకే.
మట్టి పోసినప్పుడే అది బరువును ఆపగలిగే గుణం ఉండేసేసి జరుగుతుంది.
హ్మ్.
ఎన్ని కడీలు బార్డర్కి వస్తే వాళ్ళ యొక్క వైశాల్యాన్ని బట్టి అన్ని సపోర్ట్ కడీలు అవసరం పడతాయి.
అన్నీ అవసరం. ఓకే.
సో దీన్ని ఆ సపోర్ట్ కడీలతో పాటు బార్డర్ ఉన్న కడీలు ఉంటాయి కదా మూల మీద, ఈ మూల మీద ఉన్న కార్నర్ కడీలకు ఖచ్చితంగా 3 నుంచి 4 సపోర్ట్లు అవసరం పడుతుంది.
అవును. అవును. కార్నర్.
అంటే బరువు మూలల మీద ఎక్కువగా పడడానికి ప్రెషర్ ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది కాబట్టి 2 సపోర్ట్స్ కానీ 3 సపోర్ట్స్ కానీ 4 సపోర్ట్స్ కానీ వేసేసేసి మొత్తం బంధం చేసేసేసి లాక్ చేసేసేస్తారు.
ఓకే. అవును. 2 సపోర్ట్స్ వస్తాయి దానికి. హ్మ్. ఓహో! లాక్ చేస్తారిగ. ఆహా!
సో ఈ కడీలు వేసుకునేటప్పుడు ఈ బార్డర్లు లాక్ చేయకుండా నువ్వు కడి వేసేసేసిన ఆ క్రాప్ అయిపోయి ఇట్లా అయిపోయే లోపల అవతలకి చెల్లేసరికి ఇవతలకి పడిపోయే పరిస్థితి వస్తుంది.
హ్మ్. వస్తది.
సో కంపల్సరీ సపోర్ట్ ఇచ్చేటువంటి బార్డర్ కడీల యొక్క సపోర్టు అవసరం.
స్టాండర్డ్ ఉండదు. ఓకే. ఓకే. హ్మ్. అవును.
సో దానికి దృష్టిలో పెట్టుకున్నప్పుడు సపోర్టు హైడర్స్ ఎన్ని పడుతున్నాయి అంటే సపోర్ట్ గుంతలు ఎన్ని అవసరం పడుతున్నాయి, దాంట్లోపల వేసే కడీలు ఎన్ని అవసరం పడుతున్నాయి అనేది కూడా మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో ఆ మనిషి ఎకరం లోపల వేయాలనుకున్నాడు, మొత్తం స్క్వేర్ రూపంలో ఉంది, సుమారు 48 నుంచి 52 కడీల వరకు బార్డర్ కడీలకు సంబంధించినటువంటి కడీలు వస్తాయి బార్డర్వి.
హ్మ్. హ్మ్. అవసరం పడతాయి. బార్డరే. హుహు.
సో ఆ బార్డర్కి సంబంధించింది వచ్చినప్పుడు మూలలకు 4 4 అని చెప్పేసి అనుకున్నాం కదా.
అవును.
సో ఒక 60 కడీల నుంచి 62 కడీలు బార్డర్ కడీలకు సంబంధించినతో పాటు హైడర్స్ అవసరం పడతాయి.
ఓకే. పడతాయి.
అంటే సైడ్కి వేసేటువంటి సైడ్ సపోర్ట్ వేసేటువంటి లావు లావు కడీలు రాళ్ళు.
సైడ్ సపోర్ట్ ఏసేట్టు. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
రెండోది కడీలు.
హ్మ్.
కడీలు ఎన్ని వేస్తాము అని అంటే ఒక్కొక్క రైతు ఒక్కొక్క పంటను బట్టి. ఇప్పుడు దొండ పందిరి ఉంది, ఈ దొండ పందిరికి 14 ఫీట్ల పొడవు, 14 ఫీట్ల వెడల్పు అంత సమాంతరంగా వేసేసేస్తారు.
హుహు. హ్మ్. Yes. Yes.
13 14 కానీ 13 13 కానీ 14 14 కానీ వేస్తారు.
Okay. ఓకే.
ఇంకా కొంచెం పొట్టి కడీలు తీసుకొని 8 ఫీట్ల కడీలు వేసుకున్నట్టు వల్ల ఏం చేస్తారంటే 12 ఫీట్ల డిస్టెన్స్ తోటే వేసేసే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
సో మంచి హైట్ ఉన్నాయి స్టాండర్డ్ ఉన్న కడీలు అయితే 14 14 సంబంధించింది చేస్తారు.
హుహు. 14, 14. హుహు.
14 14 వేసినప్పుడు 220 కడీలు పడతాయి ఒక ఎకరానికి.
హ్మ్. పడతాయి. ఒక ఎకరానికి. హుహు.
సో నేను 15 × 18 పెడతా అని అనుకున్నప్పుడు స్పేసింగ్ పెరిగింది కదా, అప్పుడు 200 కడీలు పడతాయి, తగ్గుతుంది, సంఖ్య తగ్గుతుంది.
హ్మ్. వెడల్పు అవుతుంది కదా. తగ్గుతుంది సంఖ్య. ఓకే.
సో కొంతమంది 15 × 15 పెడతారు, కొంతమంది 17 × 17 పెడతారు, కొంతమంది 18 × 18 పెడతారు.
ఉమ్. ఓకే. హుహు.
18 ఫీట్లు వెడల్పు, 18 ఫీట్లు గ్యాపు.
గ్యాపు. హ్మ్.
మొత్తం ఇది పెట్టినప్పుడు ఏమైపోతుంది, బీరకాయ సొరకాయ లాంటి పంట.
హ్మ్.
కొన్నిసార్లు 18 × 18 పెట్టినప్పుడు సొరకాయ యొక్క బరువెక్కి ఈ తీగంతా కిందికి పోయిపోయి కడీలు ఎక్కడైతే కొట్టేటప్పుడు సుత్తి దెబ్బ తాకి ఉంటుందో అక్కడ కూడా ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. హుహు. ఇరుగుతది.
అంటే బరువు ఎక్కువైనప్పుడు కూడా ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి కడీల దూరం పెంచుకోవడం వల్ల పొందే లాభం లేదు.
ఏముండదు.
కడీలను ఎంత స్టాండర్డ్గా పెంచినాం, ఎంత సపోర్టివ్గా పెంచినాం అనేది కీలకంగా చూసుకోవాలి.
ఓకే. హుహు.
ఒకవేళ కడి క్రాక్ ఇచ్చిందనుకోండి, అక్కడ క్రాక్ ఇచ్చినటువంటి కడికి సపోర్ట్గా అక్కడే దాని గుత్తి లోపలనే ఇంకొక వైర్ తీగని తెచ్చుకొని దాన్ని స్టాండర్డ్ చేసుకొని నిలబెట్టుకొని తర్వాత దీనికి సంబంధించినటువంటి సపోర్టును చేయాల్సి ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
హుహు.
మరి ఇక తీగ ఎంత పడుతుంది, వైర్ ఎంత పడుతుంది అనేది చాలామంది అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు కడీల సంఖ్య చెప్పుకున్నాం.
అవును.
సో కడీల సంఖ్య 200 కడీలు అనుకుంటే ఎకరానికి 15
హ్మ్. ఓకే. ఏది మనకు బార్డరు ప్లస్ సపోర్టర్స్ కాక.
బార్డర్ సపోర్టర్స్ కాక ఓన్లీ మనకు ఉన్నటువంటి ఫీల్డ్లో ఉన్నటువంటి.
కాక. హ్మ్. మధ్యలో ఫీల్డ్‌లో. ఓకే.
సో ఈ ఫీల్డ్లో 200 కడీలు ఎకరానికి అవసరం పడ్డప్పుడు, ఎకరంలో నిలబెట్టినప్పుడు 200 కడీలల్లా ఒక్కొక్క కడికి
ఓకే. హ్మ్. హ్మ్.
ఈ జాలి వేసే లింక్స్ ఉంటాయి.
ఓకే.
అంటే పందిరికి అల్లే బ్లాక్స్ అంటాం.
ఓకే.
ఆ బ్లాక్స్ కొంచెం 14 వేసేటోళ్ళు ఉన్నారు, 12 వేసేటోళ్ళు ఉన్నారు, 8 వేసేటోళ్ళు ఉన్నారు.
ఓకే.
8 వేసి యావరేజ్గా జరుపుకునేటువంటి తీగను వాడే వాళ్ళకేమో 6 కేజీల వైరు ఒక కడికి పడుతుంది, ఒక కడికి.
హుహు. ఒక్కొక్కడికి. హుహు.
ఏ 12 బ్లాక్స్ వేసి జర కుచ్చులు కుచ్చులుగా దగ్గర దగ్గరగా వేసేసేస్తే పొయ్యే తీగ దూరం దూరం, ఇప్పుడు బ్లాక్స్ దూరం ఉన్నాయి కాబట్టి ఇగో ఇట్లా జారిపోతుంది, ఈ రకంగా జరుగుతుంది.
ఓకే. కిందికొస్తుంది. హ్మ్.
అదే ఈ బ్లాక్ కూడా ఈడే ఉంటే ఇక్కడ ఉన్నది కూడా ఆగిపోతుంది.
ఇది ఆగిపోద్ది. ఆగిపోద్ది. హ్మ్.
సో అట్లా బ్లాక్ దగ్గర వేసుకున్నప్పుడు ఒక కడికి 8 కిలోలు పడుతుంది.
8 కిలోలు.
8 కిలోల వైరు సన్న తీగనే పడుతుందా లావు తీగనే పడుతుందా అనేది రెండు రకాలు.
ఓకే.
ఇక్కడ సన్న తీగ అనేదేమో ఈ మధ్యలో అల్లుకునే జాలికి సంబంధించినటువంటిది, లావు తీగ అనేదేమో ఈ మధ్యలో సపోర్ట్ చేసేటువంటి అడ్డం తీగ.
ఓకే. అడ్డం వేసేది. ఓకే.
సో ఈ సపోర్ట్ చేసేటువంటి అడ్డం తీగకు సంబంధించిందేమో 6 mm కానీ 8 mm కానీ వేస్తారు.
హ్మ్. ఓకే.
సో ఈ ఇందులో వేసే జాలి కోసం వేసేసేస్తే 10 mm కానీ 12 mm కానీ వేస్తారు.
ఓకే.
గవర్నమెంట్గా మనం చెప్పేది ఏంటంటే ఇది 6 mm వేసుకోమని చెప్తాము, ఇది 12 mm వేసుకోమని చెప్తాము.
హుహు. ఓకే. హుహు.
సో ఈ 6 mm 12 mmకి సంబంధించినటువంటి దాంట్లో ఒక్కొక్క దానికి అయ్యే రేటు ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
సో వాళ్ళు నార్మల్ వైర్ తీసుకున్నప్పుడు 120 రూపాయలు 130 రూపాయలు ప్రజెంట్ మార్కెట్ రేట్ ఉంది కేజీకి.
ఓకే. హ్మ్. కేజీకి. హ్మ్.
సో వాళ్ళు కొంచెం ఇప్పుడు టాటా కంపెనీ వాళ్ళ ఆయుష్ అనే ఒక వైర్ వస్తుంది, అంటే ఆయుష్కు సంబంధించినటువంటిది కావచ్చు. ఇంకొక కంపెనీలో ఇంకొక వైర్కి సంబంధించింది వస్తుంది.
ఓకే.
సో వాళ్ళ దగ్గర ఏంటంటే జిఐ కోటింగ్ ఉంటుంది, గ్యాల్వనైజ్డ్ ఐరన్ కలిగి ఉంటుంది.
ఓకే. ఓకే.
రెండోది దానికి Rust proof ఉంటుంది, Zinc coating సంబంధించింది జరుగుతుంది.
Rust proof. Okay.
కలర్ కూడా ఈ కలర్ కాకుండా కొంచెం సబ్బు కలర్ లాగా, ఒక గోల్డ్ కలర్ లాగా మెరుస్తుంటుంది.
Okay.
మైక్రాన్ అనే తీగలకు వాళ్ళకి సంబంధించిన కొంచెం గోల్డ్ కలర్లో మెరుస్తుంటుంది.
Okay. Okay.
So వాళ్ళు గ్యారంటీ 10-12 సంవత్సరాలు వారంటీ ఇస్తున్నటువంటి పరిస్థితి రైతులు చెప్తున్నారు.
ఓకే.
సో వాళ్ళు చెప్పినప్పుడు ఏం చేస్తారంటే ఈ వైర్కి సంబంధించినటువంటి తీగ దగ్గరకు పోయినప్పుడు 170 రూపాయలు 180 రూపాయలు అవుతుంది. అంటే దీంతో పోలిస్తే కేజీ 50 రూపాయలు 60 రూపాయలు ఎక్కువవుతుంది.
కేజీ. రైట్.
కానీ రస్ట్కి సంబంధించినటువంటి దగ్గర దూరం ఉండడానికి, అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి, ఎక్కువ రోజులు ఆధారాడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
సో ఈ రకంగా తీసుకున్నప్పుడు 200 కడీలు ఇంటూ 8 కేజీలకు సంబంధించింది మనం క్యాలిక్యులేషన్లో తీసుకున్నప్పుడు ఒక్కొక్క దానికి 4 కేజీలేమో 6 mm పడుతుంది, 4 కేజీలేమో 12 mm పడుతుంది, లేదా 10 mm పడుతుంది.
ఓకే. ఓకే. అడ్డం పడుతుంది. 12 mm పడుతుంది. ఓకే.
12 mm అయితే ఏమవుతుందంటే ఇట్లా అంటే ఇట్లా వంగుది స్టాండర్డ్స్ ఉంటాయి కాబట్టి ఫార్మర్ ఎప్పుడు కూడా 10 mm సజెస్ట్ చేసుకుంటాడు, సపోర్ట్ చేసుకుంటాడు.
ఓకే.
సో అట్లా 10 mmకి సంబంధించినటువంటి తీసుకున్నప్పుడు ఈజీగా ఈ జాలి అల్లడానికి, మధ్యలో ఉండే బ్లాక్స్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది.
ఈజీగా. ఓకే.
సో ఈ వైరు ఒక 4 కేజీలు పడుతుంది. ఈ లావు వైరుకు సంబంధించింది ఇంకొక 4 కేజీలు పడుతుంది.
ఓకే.
మొత్తం 8 కేజీల వైరుకు సంబంధించింది అవసరం పడుతుంది.
ఓకే.
సో అటు గవర్నమెంట్గా మేము ఇచ్చేటప్పుడు కూడా రైతుకు ఇచ్చేటువంటి యూనిట్ కాస్ట్ అని
అంటే మీ డిపార్ట్మెంట్ సబ్సిడీ ఇస్తుంది దీనికి?
సబ్సిడీ మొత్తం స్ట్రక్చర్ వేసుకున్న తర్వాత ఎకరానికి 1 లక్ష రూపాయల సబ్సిడీ ఇస్తుంది.
ఓకే.
పోయినది
మీరు చెప్పిన కండిషన్స్లలో ఒక రైతు సబ్సిడీ పక్కన పెడదాం అంటే ఒక ఎకరంలో మీరు చెప్పిన అన్ని కండిషన్స్ని పాటించి పందిరేసుకుంటే ఎంత ఖర్చు వస్తుంది?
అంటే రేట్లు పెరిగినాయి.
ఓకే.
ఇప్పుడు రేట్లు పెరిగినాయి కాబట్టి 4 లక్షల వరకు ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి, 3.5 లక్షల నుంచి 4 ఎకరాల వరకు, 4 లక్షల వరకు.
ఒక్క ఎకరాకు? ఓకే. 4 లక్షలు. ఓకే. ఓకే.
సో రేట్లు ఇంకా కొంచెం స్టాండర్డ్ తెచ్చుకుంటా, క్వాలిటీ తెచ్చుకుంటా, కడీలు నేను ఈ రాతి కడీలు కాకుండా మామూలుగా సిమెంట్ పోల్స్, అదే పోల్స్, కరెంటు పోల్స్ లాంటివి తెచ్చుకుంటా అంటే
ఓకే.
ఇంకా కొంచెం రేటు పెరుగుతుంది.
రేటు పెరుగుతుంది.
సో 4.5 లక్షలు 5 లక్షల వరకు కూడా చేస్తున్నారు.
ఓహో.
కానీ యావరేజ్గా 4 లక్షల వరకు ఖర్చు వస్తుంది ఒక ఎకరం పందిరికేసుకున్నప్పుడు.
ఖచ్చితంగా వస్తుంది. ఓకే.
సో డిపార్ట్మెంట్ ద్వారా మనం యూనిట్ కాస్ట్ ఏంటంటే ఇది ఓల్డ్ 2012-13 పీరియడ్లో ఉన్నప్పుడు దీని యూనిట్ కాస్టు 2,50,000 రూపాయలకు ఫిక్స్ చేసి పెట్టారు.
ఇప్పుడు మనకు horticulture డిపార్ట్మెంట్ ఎంత ఇస్తుంది సబ్సిడీ? ఓకే. ఓహో.
అప్పుడున్న రేటు 70 రూపాయలు 60 రూపాయలు ఉంది తీగకు సంబంధించింది.
అవును. అవును.
ఇవాళ 150 రూపాయలు అయింది, అంటే ఇక్కడ డబల్ అయింది, రేట్లు డబల్ అయినాయి.
డబల్ అయింది. డబల్ అయింది. హ్మ్.
కానీ గవర్నమెంట్కి కూడా ఫార్మర్స్ పలు దఫాలుగా రిప్రజెంటేషన్స్ పెట్టుకున్నారు. దీని రేటు పెంచితే జరగడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అంటే లక్షను 2 లక్షలు చేస్తే 50% రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఛాన్స్ ఉంది. హుహు.
సో ఇప్పుడు ఎకరానికి మాత్రం 1,00,000 రూపాయలు డిపార్ట్మెంట్ ద్వారా సబ్సిడీ వస్తుంది.
ఓకే.
ఈ డిపార్ట్మెంట్ ద్వారా ఎకరానికి 1,00,000 రూపాయలు సబ్సిడీ పొందాలంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, పట్టదారు పాస్ పుస్తకము, బ్యాంక్ అకౌంటు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో పాటు వాళ్ళ పందిరికి సంబంధించిన కడీల బిల్లులు, తర్వాత తీగల బిల్లులు, తర్వాత దీనికి వేసిన లేబర్ ఛార్జెస్, ఇవన్నింటినీ డాక్యుమెంటేషన్ రూపంలో మాకు ఇస్తూ ఆ పందిరి దగ్గర ఒక ఫోటో దిగేసేసి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ వచ్చేటట్టుగా దాని ఫోటో దిగేసేసి డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసినప్పుడు RKVY అనే స్కీమ్ ద్వారా, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన అనే పథకం ద్వారా పందిరి వేసుకున్న రైతులకు ప్రోత్సహించడం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. Wire. ఓకే. లేబర్ చార్జెసా? ఓకే. హుహు. హుహు. ఓకే. హుహు. ఓకే. హుహు.
భూమి మీద వేసినప్పుడు ఈ తీగజాతి పంటలకు ఆకులు గుబురు గుబురుగా ఉండి దగ్గర దగ్గరగా కుచ్చులు కుచ్చులుగా ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్. హ్మ్.
పౌడరీ మిల్లు, డౌనీ మిల్లు అని రకరకాల తెగుళ్ళు రావడానికి, నేల మీద ఉన్నప్పుడు పండాకున్నప్పుడు సచిన పీనిగెంతో సచిన మనిషి ఎంతో పండాకు కూడా అంతే.
ఓకే. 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 ఓకే.
సో ఒక పండాకుండి ఇందులో అయితే ఏరేషన్ తాకుతుంది కాబట్టి అది డ్రాప్ అయిపోతుంది.
అవును.
భూమి మీద ఉన్నప్పుడు అందులో నుంచి ఇందులోకి, ఇందులో నుంచి అందులోకి దాని యొక్క తెగులు స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం.
స్ప్రెడ్. ఓకే.
సో ఇట్లా స్ప్రెడ్ అయినప్పుడు, తెగులు స్ప్రెడ్ అయినప్పుడు భూమి మీద నష్టం ఎక్కువ వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇట్లా పందిరి లాంటిది వేసుకున్నప్పుడు గ్రావిటేషన్ ఉంటుంది, ఫోర్స్ ఉంటుంది.
హుహు. హ్మ్. ఓకే.
సో భూమి మీద వేస్తే దొండకాయ 2 ఇంచులు ఇంచు మందం కూడా అదే.
ఓకే. హుహు.
ఈవెన్ ఇంట్లో వేసినా పెరట వేసినా దానికి ఒక పందిరేసి చేసినప్పుడే దొండకాయ పొడవు దొండకాయ వస్తుంది.
ఆ!
సో ఇక్కడ కూడా గ్రావిటీ ఫోర్స్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సైజ్ ఎక్కువ వస్తుంది, పొడవు వస్తుంది, నాణ్యంగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
నాణ్యమైనటువంటి కూరగాయలు సాధించాలి, అధిక దిగుబడుల లాభాలు రావాలి అంటే పందిరి సాగు చేసుకోవాలి.
పందిళ్ళు.
ఆ దిశగా యువత మేల్కొని ఇటువైపు ఉద్యాన శాఖ వైపు, ఉద్యాన రంగం వైపు ఆలోచన చేయండి.
ఓకే.
మీకు తప్పనిసరిగా మంచి భవిష్యత్తు ఉందని చెప్పి మీ భూమిపుత్ర ద్వారా తెలియజేసుకుంటున్నాను.
<chuckles> ఓకే.
Thank you.
okay. Okay. ధన్యవాదాలు. చాలా.